Hi friends, welcome back to my channel All in One Ujwala. ఈరోజు నా మేనకోడల బర్త్డే పార్టీ అయితే చూసేద్దాం, వచ్చేసేయండి. నా మేనకోడలు చూడండి, మా అత్త ఏంటో వీడియో తీస్తుంది, కదలకుండా అత్తే చూస్తున్నాడు బొమ్మల. మా వాళ్ళు అయితే చేతులు కాళ్ళు అటు ఇటు తిప్పుతూ ఉన్నారు. ఆ తర్వాత మా తమ్ముడు అయితే వెళ్ళి కేక్ అయితే తీసుకొచ్చారు. ఆ కేక్ని అయితే నేను మళ్ళా మీద పెట్టేసి చక్కగా చాక్లెట్స్ డెకరేట్ చేస్తున్నాను. నా మేనకోడలు అయితే నాది కాదు బర్త్డే ఎవరిదో అన్నట్టు అదైతే హ్యాపీ బర్త్డే చెప్తుంది క్లాప్స్ కొట్టి. ఎవరిదో కదమ్మా నీదే బర్త్డే అంటే నాదే అన్నట్లుగా చూస్తుంది అనమాట. ఆ తర్వాత అయితే మా మరదలు మా తమ్ముడు కలిసి కేక్ ఇంకొంచెం డెకరేషన్ చేస్తున్నారు ఇద్దరు కలిసి. తర్వాత డెకరేషన్ చేసుకుని కానీ మీ పిల్ల ఏడ్చిది అయితే కేక్ అయితే కట్ చేయండి అని చెప్పాను. అదైతే నాకు ఎవరితో సంబంధం లేదన్నట్టు చాక్లెట్లు అన్నీ అదే ఓపెన్ చేసుకొని తింటుంది.
Birthday to you.
Happy birthday to you.
Happy birthday to me. చెప్పుకోమ్మా నువ్వే.
ఎవరు చెప్పమంటారు?
నీకేం చెప్పుకోమ్మా? వద్దా? కేక్ తింటే జలుబు చేసిదా? బాగా తెలుసు.
అది కాదు కాదు కాదు. వాడి పుట్టిన ఎప్పుడు చేస్తామంట?
జలుబు చేసి దాంట్లో.
పెడితే.
జలుబు చేసి దాంట్లో వద్దు వద్దులే.
జలుబు చేస్తారు మా అమ్మాయికి ఏది అసలు.
జలుబు చేసిద్దిలే. వద్దులే.
అసలు కొంచెం కూడా తెలియదా? అక్షంతలు అక్షంతలు.
దగ్గుతుంది, మంచిది తప్పదు, మంచిది తప్పదు.
మళ్ళీ ఆడికి రాండిరా.
రే అక్షంతలు అయిపోదాం మే అక్షంతలు అయిపోయి ఏ ఆడ పెట్టిను సాయి మా అక్షంతలే అన్నయ్య కన్నా.
ఇంటికి పోవాలా?
రే
ఒరే నాకు పొద్దున్న 6ంటికి రా స్వామి.
ఏ ఊరు?
నువ్వు అవన్నీ పెట్టుకోమాకు.
అరే నేను 4 గంటలకు బయలుదేరతా.
మే ఆ పిల్ల ఏడ కనిపిస్తుంది? అలా వాడిని ఎత్తుకోమని మేము వాడే కనిపిస్తాడు. వాడిది అనుకుంటుంటే జనాలు అందరూ.
పరిస్థితి నువ్వు చూడు.
చక్కగా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి మా తేజ్ గడ బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఫస్ట్ అయితే మా తమ్ముడు, మా మరదలు, తర్వాత అయితే మా పిన్ని, ఆ తర్వాత మా అమ్మ, మేము అందరం అయితే అక్షంతలు వేసి ఆశీర్వదించేసాము. అదైతే ఎవరు కేక్ పెట్టినా కానీ నాకు వద్దయితే వద్దంది. ఎవరు పెట్టినా తినలేదు. ఎందుకో మరి అక్షంతలు వేస్తున్నా కానీ నా పైన ఏందో వేస్తున్నారు అన్నట్టుగా చూస్తుంది అనమాట. చిన్నపిల్లలు ఎప్పుడైనా అంతే కదా, మా తేజ్ గడు కూడా అంతే మరి.
అబ్బో దీని దగ్గర మామూలుగా లేదు. వాళ్ళ డాడీకి డాడీకి ఇస్తాను అంటుంది, వాళ్ళ అమ్మకి కాదు అంటుంది, వాళ్ళ డాడీకి.
అది ఈ రోజు లైన్. అబ్బో
అటుపో అటుపో. కోట మీద కూర్చోబెట్టు, మాకు పనులలో పోవద్దు ఇంకా.
మమ్మీ, ఆ పిల్ల దిగట్లేదు, వద్దంటే ఎత్తుకోవాలి.
ఇన్ని రోజులు మేమే దూకిన అనుకున్నాం, 2 వారాలు ఇది ఈయన కొడతాం.
ఇదిగో.
ఇడిగిడిగో ఈయన గుర్తుపెట్టుకోండి, పెళ్ళి ఇంకా అయిపోయిందమ్మా మొత్తం.
నుండేలేకి వాళ్ళ అయ్యా
పచ్చని అయితే ఈరోజు వీడియో తీసేది.
ఇదిగో మళ్ళీ బిస్కెట్ తిందా.
అమ్మో, ఏం ఒళ్ళు వేడి.
తిన్నావా? ఏది తిందా చెప్పు, ఏది బాగుంది?
ఇది అందుకే
రాకరా, ఒక్క నిమిషం ఉంది.
ఏది?
ఎత్తుకో అంటే ఎత్తుకో మేము మళ్ళీ. అఖిల్,
అదిగో అదిగో అదిగో, అటు చూడు, అటు చూడు, ఫోటో తెస్తుందంట.
అరే ఇటు తిరుగురా, ఫోటో తెత్తా.
ఏంద్రా బాగున్నావా? సారీ రయ్య. తర్వాత నేను కూడా జాయిన్ అవుతా. నన్ను కూడా మే నాది కానీ కనపడలేదనుకో యూట్యూబ్ లో.
పెడతాడంట ఫోటోలు.
మే ఓయ్, నాది కానీ కనపడలేదు అనుకో ముడ్డి పగిలిపోతుంది నీకు.
నీ లైవ్ వాయిస్ పెడతాను, పోతే పోయింది.
ఇవన్నీ పడుతున్నాయి లైవ్లో కానీ.
నా అసలు పెట్టట్లా నువ్వు.
ఒరేయ్, ఒరేయ్, ఆ చేతిలో మేము పడతాం ముందు, మీరు కాదు.
అయిపోయింది. ఈరోజు నా కోడలు పుట్టినరోజు, నా కొడుకు ఇచ్చి చేసుకునే పిల్ల. ఈ పిల్ల బాగా ఏమంటారు,
అందంగా రెడీ.
ఎర్రబడాల.
అందంగా రెడీ అయిపోయి బాగా తెల్లగా రావాలి మా అమ్మాయి. తెల్లగా ఉంటే పెళ్లి చేసుకుంటా, లేకుంటే చేసుకోను నేను.
ఏది ఇటు ఇటు చూడమను మరి,
ఆ చూడు, అద్దుగా చూసా, చూడమన్నా
చూసిండ్రు
చూడమను.
చేసుకో. అటు చూడురా, అటు చూడు. సాయి బాబుని పెళ్లి చేసుకుంటావా?
అందరం కలిసి ఎంతో సంతోషంగా సింపుల్గా చేసుకున్నా కానీ ఇలా హ్యాపీగా చేసుకుంటేనే బాగుంటుంది కదా. లాస్ట్ అండ్ ఫైనల్గా మా మరదలతో చిన్న వీడియో. మీకైతే ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పి, అలాగే వెళ్తూ వెళ్తూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సరే బాయ్.